బేహద్ పరం మహాశాంతి. ఆత్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం ఉన్నటువంటి ఆత్మలకు పరమాత్మ ఎడల తమ జీవితాన్ని అంకితం చేసినటువంటి ఆత్మలకు మోక్షం పొందటం కోసం తర్పణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు జ్ఞానంలో సర్వశ్రేష్టంగా పూర్తిగా ధారణాయుతంగా వాళ్ళు ఉంటూ ఉంటారు. మోక్షం వరకు వాళ్ళని జ్ఞానమే తీసుకొని వెళ్తుంది. జీవన్ముక్తిని కూడా వాస్తవంగా వాళ్ళు పొందుతారు. మోక్షమే కాదు, జీవన్ముక్తి పొందేటువంటి ఆత్మలకు తర్పణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది అర్థం చేసుకోండి. పితృలోకాల నుండి పితృలు వస్తారు అని అంటూ ఉంటారు. కానీ వీళ్ళు పితృలోకాలను కూడా దాటుకొని ఊర్ధ్వ స్థానంలోకి వెళ్ళేటువంటి కెపాసిటీ కలిగినటువంటి ఆత్మలు ఆ లోకం నుండి పై లోకాలకు అనంతకోటి బ్రహ్మాండాలను దాటుకొని, గెలాక్సీలు, యూనివర్సులను దాటుకొని వెళ్ళేటువంటి ఆత్మలు వాళ్లకు తర్పణాలు.